Welcome back to my channel just for you collection. Friends, మీకోసం అయితే బెనారసీ టిష్యూ సారీ అండి. రెడ్ కలర్ మీకు జీరో సైజ్ సీక్వెన్స్ తోటి అండ్ బెనారసీ వీవింగ్ తోటి అయితే రన్ అయిపోతుంది. శారీ మాత్రం బ్రైడల్ శారీ అండి. చాలా చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. మీకోసం ఈ రోజు 2000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే రైట్ now అవైలబిలిటీలో అయితే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేయండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ 6.5 మీటర్లు ఉంటుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీస్ అయితే చాలా యూనిక్ ఉన్నాయి, మామూలుగా లేవండి శారీస్ అయితే. మీరు వేర్ చేసినా కానీ చాలా క్లాసీగా ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసేసి లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. ఎందుకంటే మన వీడియోస్కి మనం గివ్ అవే అన్నది స్క్రోలింగ్లో ఇస్తాము. సో మీకైనా రావచ్చు, ఎవరికైనా రావచ్చు. So one more beautiful Banarasi tissue sari అండి. జీరో సైజ్ సీక్వెన్స్ వస్తుంది అండ్ బెనారసీ వీవింగ్తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. చాలా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ ఫ్రెష్ శారీస్ అండి. మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం వస్తున్న ఫెస్టివల్స్కి ఇంత మంచి కలెక్షన్ అన్నది 2000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాము. వావ్ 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 అన్నట్టుంది కదండి. పర్పుల్ కలర్, ఇది వచ్చేసేటప్పటికి ప్యూర్ బెనారసీ టిష్యూ, బెనారసీ వీవింగ్ వస్తుంది. జీరో సైజు సీక్వెన్స్ తోటి 5.5 మీటర్ల దాకా మనకు శారీ అన్నది ఆల్ ఓవర్ ఇదే విధంగా అయితే రన్ అయిపోతుంది. సో మిస్టేక్స్ డ్యామేజెస్ ఉండవండి, ఫ్రెష్ శారీస్. ఇది వచ్చేసేటప్పటికి మనకి బ్లౌజ్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, బుకింగ్స్ అయితే ఉంటాయి. So one more beautiful pink colour అండి. పింక్ కలర్ బెనారసీ టిష్యూ, మా బెనారసీ టిష్యూ, ప్యూర్ ఒరిజినల్ టిష్యూ. మనకి ఆల్ ఓవర్ శారీ 5.5 మీటర్ల దాకా ఎంత బాగా ఎంత హెవీగా రన్ అయిపోతుంది అంటే బ్రైడల్ టిష్యూస్ అండి. బ్రైడల్ టిష్యూస్ మీరు వెతికినా కానీ దొరకవు. Borderless saris only 2000 rupees free shipping. ఇది వచ్చేసేటప్పటికి so one more beautiful mehndi green colour అండి. Mehndi green colour Banarasi tissue sari, zero size sequence and మనకు వచ్చేసేటప్పటికి బెనారసీ వీవింగ్తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. అన్ని ఫ్రెష్ శారీసేనండి ఇవి. ఓన్లీ మీకోసం అయితే ఈ sale. So one more peacock blue colour అండి. ఏముందండి చీర అయితే, బెనారసీ టిష్యూ శారీ అండి. బెనారసీ వీవింగ్ వస్తుంది, జీరో సైజ్ సీక్వెన్స్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 2000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఇంత హెవీ బ్రైడల్ టిష్యూస్ అండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి hand purpose border. So beautiful one అండి. ఎంత బాగుందో చూడండి. పెసర ఇది వచ్చేసేటప్పటికి మనకి పిస్తా గ్రీన్ కలర్ అయితే వచ్చేస్తుంది. సారీ మాత్రం హైలైట్ పీస్ అండి. హైలైట్ టిష్యూ సారీస్. మీరు ఎక్కడన్నా ఫంక్షన్స్లో వేర్ చేస్తేనా వేరే లెవెల్ ఉంటారు. సో ఓన్లీ మీకోసం ఈ రోజు 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్. వావ్ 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 ఉంది పీస్ అయితే. మెరూన్ కలర్ అండి. సింగిల్ పీస్ ఉందబ్బా. ఎంత బాగుందంటే బెనారసీ టిష్యూ అండి. Zero size sequence and Banarasi వీవింగ్తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. బ్రైడల్ బెనారసీ టిష్యూ సారీస్ మీరు ఎంత వెతికినా కానీ దొరకని కలెక్షన్ అండి. శారీ కొంచెం పైకి అనుకోరా. ఇదిగోండి బార్డర్ లెస్ శారీ, అది కూడా సూపర్బ్ యూనిక్ అయితే ఉంటుంది పీస్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. 2000 రూపాయలు ఫ్రీ షిప్. సో ఇంతవరకే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. So thanks you so much.